శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో కేంద్ర మాజీ మంత్రి డాక్టర్ కిల్లి కృపారాణి మీడియా సమావేశంలో మాట్లాడుతూ గత 2024లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో పెద్ద ఎత్తున ఓట్ల చోరీ జరిగిందని, దీనిపై రాహుల్ గాంధీ ఒక డాక్యుమెంటరీ ఎవిడెన్స్, క్లినికల్ డేట్ను సాక్ష్యాధారాలతో దేశంలో ఉన్న 140 కోట్ల మంది ప్రజలు
ఓకే, అందరికీ నమస్కారం. నేడు భారతదేశ వ్యాప్తంగా 142 కోట్ల మంది భారతీయుల్లో నేడు రగులుతున్న ఒక విషయం, లాస్ట్ వీక్ ఏదైతే కేంద్రంలో leader of opposition Shri Rahul Gandhi గారు ఒక విషయాన్ని లేవనెత్తారు. గడిచిన ఎన్నికల్లో ఓటర్ల జాబితాలో అవకతవకలు జరిగాయి, పెద్ద ఎత్తున ఓట్ల చోరీ జరిగింది అని వారు ఒక డాక్యుమెంటరీ ఎవిడెన్స్, ఒక క్లినికల్ డేటాని సాక్ష్యాధారాలతో భారతదేశంలో ఉన్న 142 కోట్ల మంది ప్రజానీకం వినే విధంగా, చూసే విధంగా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయటమే కాదు, వారు ఆధారాలతో కొన్ని విషయాలను కూడా చెప్పారు. దేశవ్యాప్తంగా గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికలు కానీ అసెంబ్లీ ఎన్నికల్లో కానీ, ముఖ్యంగా పార్లమెంట్ స్థానాలకు సంబంధించి దేశవ్యాప్తంగా 4,75,00,000 ఓట్లు తారుమారయ్యాయి, ఓటర్ల జాబితా తారుమారైంది. ఈ విధంగా తారుమారు అవటం వలన ఆయా రాష్ట్రాల్లో కానీ దేశంలో కానీ ప్రభుత్వాలే మారే అవకాశం వచ్చింది. 78, 79 పార్లమెంట్ స్థానాలు దీనివల్ల ఈ ఓట్లు తారుమారు వలన ఇన్ఫ్లుయెన్స్ కాబడ్డాయి అని సాక్ష్యాధారాలు.